Hello, welcome back to my channel Bhagyaraj Arakala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈరోజు మీషోలో కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను, అవి అయితే వచ్చాయన్నమాట. సో జస్ట్ 300 లోపే నేనైతే ఆర్డర్ చేశాను. అండ్ ఏంటి అంటే కిడ్స్ వేర్కి సంబంధించి అయితే ఆర్డర్ పెట్టాను. ఎలా ఉంటాయో ఏమో అనుకున్నాను, బట్ అవి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. క్వాలిటీ వైజ్గా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగున్నాయి. చివరి వరకు చూడండి, ఓకేనా? ఫస్ట్ ముందుగా ఒక నేను డ్రెస్ అయితే షేర్ చేసుకుంటాను చూడండి. జస్ట్ వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో ఇచ్చారు, చాలా బాగుందండి. కింద ఫ్రిల్స్ అయితే ఇచ్చారు, ఇక్కడ హ్యాండ్స్కి అయితే పఫ్ లాగా పైన ఫ్రిల్స్ ఇచ్చారు, కింద ఇలా పట్టి అయితే ఇచ్చారనమాట. మళ్ళీ విత్ కాలర్ నెక్, ఎంత బాగుంది అవన్నీ, క్యూట్ క్యూట్గా ఉంది, చాలా బుడ్డి బుడ్డిగా ఉంది కదా. ఇలాంటి ఫ్రాక్స్ కూడా చాలా బాగా అనిపిస్తుంది, పిల్లలకు వేస్తే కూడా చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు, ఎందుకంటే ఇది కాటన్ కాబట్టి చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఇది ఏమో జస్ట్ ఈ ప్రైస్ వచ్చేసి నాకు 223 రూపీస్ అయితే పడింది అనమాట. ఇది 3 months to maybe 4 years వరకు అవైలబుల్లో ఉన్నాయి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తా, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? ఎంత బాగుందో చూడండి. కాలర్ నెక్ అయితే ఇచ్చారు, ఇలా బ్యాక్ ఇలా ఫ్రంట్. సో ఇది అన్నమాట. ఇంకోటి చూపించేస్తా. ఎంత బాగుందంటే చూడండి. అసలు నేను దీన్ని పెట్టిన ప్రైస్కి దీని క్వాలిటీకి అసలు thanks Meesho అని చెప్పాలి, ఎందుకంటే చాలా బాగా ఇచ్చారనమాట. కింది ఈ ప్యాంట్ లాగా ఇచ్చారు, ఇదేమో పైన టాపు చూడండి. థ్రెడ్ వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట. ఇది రౌండ్ కాలర్ లెక్క వచ్చింది. దీని ప్రైస్ ఎంత చెప్పనా, అసలు షాక్ అయినా నేనే, ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీ వస్తుందా మీషో అని. జస్ట్ 133 రూపీసే అండి. ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ అయినా క్లాత్ అయినా చాలా కంఫర్టబుల్గా ఉంది. రెగ్యులర్ వేర్ కూడా వేయచ్చు పిల్లలకి, చాలా బాగుంటుంది. సో ఇంకోటి కూడా చూపిస్తాను. ఇదైతే నాకు చాలా పర్సనల్గా చాలా బాగా నచ్చింది, ఎందుకంటే చూడండి ఇది నాకు జీన్స్ మోడల్లో వచ్చిందన్నమాట. ఇలా ఇచ్చారు. ముందు చూడండి థ్రెడ్ వర్క్ చూడండి ఎంత డీటెయిల్గా ఉందో, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ చూడండి, పిల్లలకి అవుటింగ్స్ అలా వెళ్ళినప్పుడు ఇది వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. చాలా స్టైలిష్గా కూడా కనిపిస్తారు పిల్లలు. ఎంత బాగుందో చూడండి. ప్యాంట్ ఏమో ఇలా ఇచ్చారనమాట. నడుము దగ్గర ఎలాస్టిక్ ఇచ్చి లూజ్ ప్యాంట్ ఇచ్చారు. చాలా స్టైలిష్గా ఉంటుంది అనమాట ఇది. జస్ట్ దీనికి రేట్ వచ్చేసి 205 అయితే పడింది అనమాట. ఇందులో 6 months to దాదాపు 8 years వరకు అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఇందులో ఏది నచ్చిందో కామెంట్ అయితే చేయండి. డిస్క్రిప్షన్లో మీకు ఈ ప్రోడక్ట్స్ లింక్స్ అయితే ఇస్తాను. చాలా బాగున్నాయండి. మీషోలో వెతకాలి కానీ చాలా బాగా దొరుకుతాయి. అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగా వస్తాయని. సో మీకు ఇంతకీ ఏది నచ్చిందో కామెంట్ కూడా చేయండి. నాకైతే అన్నిటికీ అన్నీ నచ్చాయండి, ఎందుకంటే నేను పెట్టిన కాస్ట్కి చాలా మంచి డ్రెస్సెస్ అయితే వచ్చాయన్నమాట. సో ఇలాంటి వీడియో కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇలాంటి డ్రెస్సెస్ కానీ ఇంకా ఫర్దర్గా ఇంకేదైనా సరే ఇలా రివ్యూస్ ఇస్తూనే ఉంటానన్నమాట. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ బాయ్, ఉంటా మరి.